ఓం నమః శివాయ. అర్ధనారీశ్వర స్తోత్రం అన్యోన్య దాంపత్యానికి మహామంత్ర స్తోత్రం. అర్ధనారీశ్వర రూపమైన శివపార్వతులను స్తుతిస్తూ ఆదిశంకరులు ఈ స్తోత్రాన్ని రచించారు. ప్రకృతి పురుష రూపమైన ఈ దేహాకృతిలో సున్నితమైన స్త్రీతత్వానికి, దృఢమైన పురుషతత్వానికి ఆయా లక్షణాలను ఆపాదిస్తూ వర్ణిస్తూ ఈ స్తోత్ర రచన జరిగింది. స్తోత్రము తాత్పర్యము మీకోసం. అర్ధనారీశ్వర తత్వము మనోహర చిత్రము. చాంపేయ గౌరార్ధ శరీరకాయై కర్పూర గౌరార్ధ శరీరకాయ ధమ్మిల్లకాయై చ జటాధరాయ నమః శివాయై చ నమః శివాయ నమః శివాయై చ నమః శివాయ. కరిగించిన బంగారము వంటి మేనిఛాయ, అందమైన జడగా అల్లబడిన జుట్టు కలిగిన దేవికి, వెలుగుతున్న కర్పూరం వంటి మేనిఛాయ, జటాజూటములు కలిగిన దేవునకు, అర్ధనారీశ్వర రూపంలో ఉన్న ఆ పార్వతీ పరమేశ్వరులకు నా నమస్కారములు. కస్తూరికా కుంకుమ చర్చితాయై చితారజః ప్రజ్ఞ విచర్చితాయ కృతస్మరాయై వికృతస్మరాయ నమః శివాయై చ నమః శివాయ నమః శివాయై చ నమః శివాయ. చందన కుంకుమ లేపిత శరీరము కలిగిన దేవికి, చితాభస్మలేపితమైన శరీరము కలిగిన దేవునకు, సౌందర్యముతో ప్రేమను వెదజల్లే దేవికి, మన్మధుని జంపిన దేవునకు, అర్ధనారీశ్వర రూపంలో ఉన్న పార్వతీ పరమేశ్వరులకు నా నమస్కారములు.
ఝణద్భణత్కంకణనుపురాయై పాదాబ్జ రాజఫణినుపురాయ హేమాంగదాయై భుజంగాంగదాయ నమః శివాయై చ నమః శివాయ నమః శివాయై చ నమః శివాయ. మృదు మంజీర రావము పలికే కాలి అందెలు బంగారు ఆభరణములు కలిగిన దేవికి సర్పములు కాలికి అందెలుగా దేహాభరణములుగా కలిగిన దేవునికి అర్ధనారీశ్వర రూపంలో ఉన్న ఆ పార్వతీ పరమేశ్వరులకు నా నమస్కారములు. విశాల నీలోత్పలలోచనాయై వికాసి పంకేరుహలోచనాయ నమేక్షణాయై విషమేక్షణాయ నమః శివాయై చ నమః శివాయ నమః శివాయై చ నమః శివాయ. నీలి కలువల వలె విశాలమైన నేత్రములు కలిగి దేవకి పూర్తిగా వికసించిన కలువల వంటి కన్నులు కలిగిన త్రినేత్రుడైన దేవునికి అర్ధనారీశ్వర రూపంలో ఉన్న ఆ పార్వతీ పరమేశ్వరులకు నా నమస్కారములు. మందారమాలా కలితాలతాయై కపాలమాలాంకిత కంధరాయ దివ్యాంబరాయై చ దిగంబరాయ నమః శివాయై చ నమః శివాయ నమః శివాయై చ నమః శివాయ. మందారము మొదలగు దేవపుష్పముల మాల పట్టు వస్త్రములు ధరించిన దేవికి కపాలమాల దిక్కులే అంబరములుగా కలిగిన దేవునికి అర్ధనారీశ్వర రూపంలో ఉన్న ఆ పార్వతీ పరమేశ్వరులకు నా నమస్కారములు. అంబోధర శ్యామల కుంతలాయై తటి ప్రభాతామ్రజటాధరాయ నిరీశ్వరాయై నిఖిలేశ్వరాయ నమః శివాయై చ నమః శివాయ నమః శివాయై చ నమః శివాయ.
కారుమేఘముల వంటి కురులు గిరిరాణి అయిన దేవికి, రాగి రంగులో మెరుపుల వంటి జటాజూటములు కలిగిన అన్నిటికీ ఈశ్వరుడు అయిన దేవునికి, అర్ధనారీశ్వర రూపంలో ఉన్న ఆ పార్వతీ పరమేశ్వరులకు నా నమస్కారములు. ప్రపంచ సృష్ట్యున్ముఖలాస్యకాయై సమస్త సంహారక తాండవాయ జగజ్జనన్యై జగదేకపిత్రే నమః శివాయ చ నమః శివాయ నమః శివాయ చ నమః శివాయ. తన నాట్యముచే ప్రపంచాన్ని సృష్టించే జగజ్జనని అయిన దేవికి, తన నాట్యముచే ప్రపంచ నాశనము చేసే జగత్పిత అయిన దేవునికి, అర్ధనారీశ్వర రూపంలో ఉన్న ఆ పార్వతీ పరమేశ్వరులకు నా నమస్కారములు. ప్రదీప్త రత్నోజ్వల కుండలాయై స్ఫురన్మహాపన్నగభూషణాయ శివాన్వితాయై చ శివాన్వితాయ నమః శివాయ చ నమః శివాయ నమః శివాయ చ నమః శివాయ. రత్నములచే పొదగబడిన చెవి ఆభరణములు కలిగిన శివునిలో ఏకమైన దేవికి, సర్పములే సకల ఆభరణములుగా కలిగిన శివునిలో ఏకమైన దేవునికి, అర్ధనారీశ్వర రూపంలో ఉన్న ఆ పార్వతీ పరమేశ్వరులకు నా నమస్కారములు. ఏతత్ పఠేదష్టకమిష్టదం యో ఏతత్ పఠేదష్టకమిష్టదం యో భక్త్యా సమాన్యో భువి దీర్ఘజీవి ప్రాప్నోతి సౌభాగ్యమనంతకాలం ప్రాప్నోతి సౌభాగ్యమనంతకాలం భూయాః సదా చాస్య సమస్తసిద్ధిః భూయాః సదా చాస్య సమస్తసిద్ధిః.
ఫలశ్రుతి. ఈ అష్టకాన్ని పఠనం చేసిన వారికి అసామాన్యమైన జీవనం, దీర్ఘాయుష్షు, సమస్త సౌభాగ్యములు, సంపదలు కలుగును. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.